తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి. మాలలకు పట్టుకొమ్మైనటువంటి కోనసీమ ప్రాంతంలో కనీసం మాలల వైపు నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ లేదని చంద్రబాబు నాయుడు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వారి యొక్క ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని వ్యక్తిగతంగా మన సామాజిక వర్గం యొక్క ఉనికి ఈ కోనసీమలో ఉంది, ఉద్యమం ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పేసి అంచెలంచెలుగా దేశవ్యాప్త ఉద్యమాన్ని ప్రారంభించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు అమలాపురం గడే గడియారం స్తంభం సెంటర్ నుంచి ఈ శాంతియుత క్యాండిల్ నిరసనని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఎక్కడైనా బయటికి రండి. తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా, ఎస్సీ వర్గీకరణ జరుగుతున్నప్పటికీ కూడా ఒక్కడు కూడా మాట్లాడలేదని అనుకుంటున్నారు. రాజకీయ పార్టీలకి బానిసలైపోయినటువంటి దద్దమ్మలారా, చేతగాని సన్నాసులారా, మీకు దమ్ముంటే బయటకు రండి. ఎందుకంటే మాలలు చచ్చారా బతుకున్నారా కోనసీమ అని అనుకుంటా ఉన్నారు అన్ని వర్గాలు, కులాలు, రాజకీయ పార్టీలు. ఇకనైనా బయటకు వచ్చి నా కోసం కాదు, జాతి కోసం, మీకోసం, మీ పిల్లల కోసం పోరాటం చేయండి. లేకపోతే మాల సామాజిక వర్గం చరిత్రలో ఒకప్పుడు ఉండేదని అంతరించిపోయేటటువంటి ప్రమాదం ఉందన్న విషయాన్ని ప్రతి ప్రతి ఒక్కరూ గమనించాలి. మీ రాజకీయ పార్టీలు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయలేవు, మీ రాజకీయ పార్టీలు మిమ్మల్ని రక్షించలేవు. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణకు అన్ని రాజకీయ పార్టీలు, ఈ తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు అన్నీ కూడా మద్దతు తెలుపుతా ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కడైనా మీ బానిసత్వాన్ని వదిలి, రాజకీయ పార్టీలను వదిలి మన కులం కోసం ఐక్యంగా పోరాడదాం రమ్మని నేను పిలుపునిస్తా ఉన్నాను. వచ్చి ముందుకొచ్చి పోరాడతారని, నెక్స్ట్ నుంచి మన ఐక్యతను చాటుతారని చెప్పేసి కోరుకుంటూ doctor Ratnakar, national president for rocks and Mala Mahanadu. Telugu రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాల సోదరులారా, ఎస్సీ వర్గీకరణ ముసుగులో దేశవ్యాప్తంగా ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గాన్ని అన్ని రాజకీయ పార్టీలు టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉన్నాయి. మాలలకు పట్టుకొమ్మైనటువంటి కోనసీమ ప్రాంతంలో కనీసం మాలల వైపు నుంచి ఏ విధమైనటువంటి రెస్పాన్స్ లేదని చంద్రబాబు నాయుడు, అలాగే తెలంగాణలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వారి యొక్క ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతూ ఉన్నాయి. దీన్ని ప్రెస్టేజ్గా తీసుకుని వ్యక్తిగతంగా మన సామాజిక వర్గం యొక్క ఉనికి ఈ కోనసీమలో ఉంది, ఉద్యమం ఎక్కడి నుంచే స్టార్ట్ అవుతుందని చెప్పేసి అంచెలంచెలుగా దేశవ్యాప్త ఉద్యమాన్ని ప్రారంభించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు అమలాపురం గడే గడియారం స్తంభం సెంటర్ నుంచి ఈ శాంతియుత క్యాండిల్ నిరసనని ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, ఎక్కడైనా బయటికి రండి. తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా లేదా, ఎస్సీ వర్గీకరణ జరుగుతున్నప్పటికీ కూడా ఒక్కడు కూడా మాట్లాడలేదని అనుకుంటున్నారు. రాజకీయ పార్టీలకి బానిసలైపోయినటువంటి దద్దమ్మలారా, చేతగాని సన్నాసులారా, మీకు దమ్ముంటే బయటకు రండి. ఎందుకంటే మాలలు చచ్చారా బతుకున్నారా కోనసీమ అని అనుకుంటా ఉన్నారు అన్ని వర్గాలు, కులాలు, రాజకీయ పార్టీలు. ఇకనైనా బయటకు వచ్చి నా కోసం కాదు, జాతి కోసం, మీకోసం, మీ పిల్లల కోసం పోరాటం చేయండి. లేకపోతే మాల సామాజిక వర్గం చరిత్రలో ఒకప్పుడు ఉండేదని అంతరించిపోయేటటువంటి ప్రమాదం ఉందన్న విషయాన్ని ప్రతి ప్రతి ఒక్కరూ గమనించాలి.